Good morning all, అందరికీ నమస్తే. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్య మనకి కానిస్టేబుల్ రిజల్ట్ వచ్చింది కదా, ఆ రిజల్ట్లో ఎవరైతే దగ్గర దగ్గరగా ఉన్నారో వాళ్ళందరూ కూడా గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిశారు. ఎందుకంటే కొంతమంది కానిస్టేబుల్ జాబ్స్లో జాయిన్ అవ్వలేదు, వాళ్ళు డిఎస్సి వచ్చి కావచ్చు లేదా రకరకాల రీజన్స్తో కావచ్చు. ఏ అయితే వ్యాకెన్సీస్ ఫిల్ అవ్వలేదో దాంట్లో మాకు ఒక అవకాశం కల్పించండి సెకండ్ లిస్ట్ ద్వారా అని చెప్పేసి నారా లోకేష్ గారికి రిక్వెస్ట్ చేస్తే నారా లోకేష్ గారు చాలా పాజిటివ్గా స్పందించారు. ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ ఇప్పిస్తాను అనే హామీ ఇచ్చారంట. సో దీని ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం గ్రూప్ టూ కూడా తీసుకుంటే దాదాపు ఒక నలభై మంది లేదా ముప్పై మంది గ్రూప్ టూలో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యారని బయట న్యూస్ అంటున్నారు, అంటే టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ బయట రకరకాల మాధ్యమాల ద్వారా నాకు తెలిసింది. అలాగే చాలామంది డిఎస్సిలో ఎస్జిటి కావచ్చు లేదా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు అంటే ఉమ్మడి స్టూడెంట్స్ వాళ్ళు, అంటే గ్రూప్ టూలో వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చి ఉంటాయి, అలాగే దీంట్లో కూడా సెలెక్ట్ అయ్యారు. సో దాని దాని ద్వారా కొన్ని పోస్టులు మిగిలిపోకుండా మనం ఇప్పుడు మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ద్వారా కావచ్చు, రాజకీయ నాయకుల ద్వారా కావచ్చు, లేదా మనమే డైరెక్ట్గా వెళ్ళేసి ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఒక రిక్వెస్ట్ లెటర్ ఒకటి ఇచ్చామనుకోండి, సో ఏ అయితే వ్యాకెన్సీస్ మిగిలాయో దాంట్లో సెకండ్ లిస్ట్ ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తారు. ఇవాళ చూశాను ఈనాడు పేపర్లో దాదాపుగా నాలుగు వందల మంది పోలీసులు, అంటే ఆల్రెడీ పోలీస్ జాబ్ చేస్తున్న వాళ్ళు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారంట. ఇలాగే గ్రూప్ టూ రాసిన వాళ్ళు కూడా చాలామంది, ఎంతమంది అయినా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కానీ మంచి స్టూడెంట్స్ స్కూల్ అసిస్టెంట్లకు కానీ ఎస్జిటీలకు కానీ గ్రూప్ వన్ కానీ సెలెక్ట్ అయ్యి ఉంటారు. సో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని పోస్టులు కూడా మనకి మనకి క్యారీ ఫార్వర్డ్ అయ్యే బదులు ఎవరికొకరికి వస్తేనే బెటర్ కదా. రెండు వేల పదహారు నోటిఫికేషన్లో దాదాపుగా ఏదో వంద పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అయ్యాయి అంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు ఒక యాభై పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అయ్యాయి అంటున్నారు. అలా క్యారీ ఫార్వర్డ్ అయ్యే బదులు సెకండ్ లిస్ట్ ద్వారా కావచ్చు, వెయిట్ లిస్ట్ వెయిటింగ్ లిస్ట్ పెట్టి కావచ్చు, ఎవరికొకరికి వస్తే వాళ్ళైనా బెనిఫిట్ అవుతారు కదా. దయచేసి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్లకు కానీ ఎస్జిటీలకు కానీ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కూడా నా మనవి ఏంటంటే, దయచేసి నేను నమస్కరించి చెప్తున్నాను, మీరు ఒకవేళ గ్రూప్ టూలో కొంచెం మంచి మార్క్స్ వచ్చిండి మీరు గ్రూప్ టూ జాబ్కి వెళ్ళలేకపోతే దయచేసి మీ అంతటా మీరు సెల్ఫ్గా ఏపీపీఎస్సికి ఒక మెయిల్ పెట్టండి, పలానా నా నేమ్ ఇది, గ్రూప్ టూలో నా రోల్ నెంబర్ ఇది, సో నేను ఆల్రెడీ దీనికి సెలెక్ట్ అయ్యాను పలానా దానికి, సో నా క్యాండిడేచర్ని తీసేసేయండి అని చెప్తే మేబీ ఏపీపీఎస్సీ వాళ్ళు తీసేసే అవకాశం ఉంది. దానికి రూల్స్ ఒప్పుకోవు, సెకండ్ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అలా ఇలా అని కొంతమంది అనొచ్చు. గవర్నమెంట్ తలుచుకుంటే రూల్స్ ఎప్పుడైనా మారిపోవచ్చు. ఇలా చేయడం ద్వారా కనీసం ఒక పది మందికి జాబ్స్ వచ్చినా కానీ అక్కడ బాగుపడుతుంది పది మంది వ్యక్తులు కాదు, పది కుటుంబాలు బాగుపడతాయి. తర్వాత కూడా తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు వీళ్ళంత కాంపిటీషన్ కూడా అవ్వరు. అది కూడా ఎవరికైతే ఇప్పుడు జాబులు లేదో అదొక బెనిఫిట్. సో దయచేసి మీరందరూ కూడా ఏపీపీఎస్సికి మెయిల్స్ చేయండి లేదా లెటర్స్ రాయండి. సో ఎవరైతే కొంచెం బార్డర్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంకో ఛాన్స్ వచ్చినట్లు అవుతుంది. చూసినందుకు ధన్యవాదాలు. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.